జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మేజర్ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా తీర్చిదిద్దిన స్థానిక ఎమ్మెల్యే కడియం చేహరికి ధన్యవాదాలు తెలుపుతూ అధిక నిధులు కేటాయించి అభివృద్ధికి పాటుపడాలని మాజీ ఎంపీటీసీ సర్పంచ్ మెట్రోదయంతో సపోతే ఈ యొక్క కార్యక్రమం చేస్తే ఈరోజు మున్సిపాలిటీ ఉంటుంది మాకు చాలా సంతోషంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం పథకాలని మంచి అమలు అవుతాయని అభివృద్ధిలో అభివృద్ధిలో అందరం పాల్గొని అయిన తర్వాత వారి వారి యొక్క ఆలోచన వస్తుంటారు మేము పాల్గొని వారికి మేము పాల్పంచుకుంటామని మా విజ్ఞప్తి ఇందుకు నేను రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత జరిగింది అందరికీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు దీన్ని పట్టిబట్టి మున్సిపాలిటీ సెర్చర్ మాకి వారికి ప్రత్యేక ధర మా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అరవై అప్గ్రేడ్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నారు కాకపోతే ఇప్పుడు గ్రా మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయినందుకు చాలా ఇప్పుడు వీరు వరకు అయితే గ్రామ పంచాయతీ వైవిధ్యంగా అయితే వెళ్ళబడే మున్సిపల్ అయినా కూడా మున్సిపల్ నిధులతో దాన్ని అభివృద్ధి చేయాలని చాలామంది ఉత్సుక ఉత్సాహ ఉత్సుకతగా ఉన్నారు ప్రేష్ గారి వారు ప్రత్యేక చొక్క తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి యొక్క సహకారంతో మున్సిపల్గా చేయడం జరిగింది అయితే ఇప్పుడు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు గ్రామస్తు మాకు మూడు గ్రామ మూడు విలేజ్ వచ్చిన కాదు బంగూరు కావచ్చు ఇప్పుడు గతంలో గలపురమే గ్రామ పంచాయతీ కాబట్టి గలపురం వచ్చిన నీళ్ళు ఫైనాన్స్ కానీ ఫోర్టీ ఫైనాన్స్ నీళ్ళు కానీ చాలా భారీగా వచ్చేది ఇప్పుడు ఈ మున్సిపాలిటీ అవడం వల్ల కొన్ని నిధులు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి ఎందుకంటే ఇప్పుడు మూడు విలేజిల్ కాబట్టి మూడు విలేజ్లు కూడా ఇప్పుడు వచ్చిన నీళ్ళలో సమ సమపాలలో వంచాలని ఇప్పుడు పన్నులు కృషి చేయాలి కాబట్టి ఇప్పుడు పనులైనా కూడా రెట్టింపు అవుతాయి అందులో ఏ విధంగా రెట్టింపు అయితే అభివృద్ధి కూడా ఆ విధంగా చేయాలని ప్రజలు కోరుకుంటారు కాబట్టి ఆ పన్నుల విషయానికి వచ్చేసరికి కొంచెం స్పబ్దత ఏర్పడుతుంది ఎందుకంటే అభివృద్ధి లేని పనులు మహిళా ఉదాహరణలో ఎప్పుడుకో యాభై నలభై ఏళ్ళ కింద మనకు ఉదాహరణ తెలంగాణ ముందుకు అంటే మాకు ఉదాహరణ అది కొన్ని వాళ్ళు మూడు సైడ్ ఉన్న వాళ్ళు డెవలప్ అవుతున్న వాళ్ళు నిరోగంగా ఉన్నాయి కాబట్టి ఇది అభివృద్ధి చేయాలన్నా ఒక పాలకులపైన ప్రజా ప్రజలపైన పాలకులపైన అధికారులు వాళ్ళు రెండు జోడర్లుగా రెండు సంబంధం అయితే పనిచేసినప్పుడు ఏదైనా అభివృద్ధి చెందుతా కాబట్టి వీళ్ళు అభివృద్ధి జరగాలని మనసాగా మేము కోరుకుంటున్నాము కడిపించినప్పుడు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం